హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ ఉల్లికాడలు. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. ఉల్లికాడలు. ఊర్మిళ అమాయకురాలు, నెమ్మదస్తురాలును. ఆమెను చిన్న ఉద్యోగం చేసుకునే చిరంజీవికిచ్చి పెళ్లి చేశారు. చిరంజీవికి చిన్నప్పటి నుంచి కోపము, అసహనము జాస్తి. కాపురానికి వస్తూనే ఊర్మిళ తన భర్తను చూసి జడుసుకోసాగింది. భర్త చెప్పేది భయం మూలంగా ఆమె తలకెక్కేది కాదు. ఆ కారణం వల్ల చెప్పిన పని అవకతవకగా చేసి మొగుడు చేత తన్నులు తినేది. ఒకరోజు సాయంత్రం చిరంజీవి ఉల్లికాడలు తెచ్చి భార్యకిచ్చి, కింద ఉన్న ఉల్లిగడ్డలు కూర చేసి పై ఆకుతో పులుసు చెయ్యి, నేను అలా రామాలయం దాకా వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. భర్త మాట్లాడటం మొదలుపెట్టగానే కంగారుతో మతిపోయే ఊర్మిళ కూర పులుసు అన్న మాటలు తప్ప ఇంకేమీ సరిగా వినలేదు. ఆమె ఉల్లిగడ్డలు ఆకులు విడివిడిగా తరిగి గడ్డలతో పులుసు, ఆకులతో కూర చేసి గిన్నెల మీద మూతలు పెట్టి భర్త రాక కోసం ఎదురు చూడసాగింది. బాగా చీకటి పడి పొద్దుపోయిన తర్వాత చిరంజీవి ఇంటికి వచ్చి వస్తూనే, నేను చెప్పినట్టు వంట చేశావా అని భార్యను అడిగాడు. ఆ చేశాను, ఉల్లిగడ్డల పులుసు ఉల్లి ఆకులు కూర చేశాను అన్నది ఊర్మిళ. ఆ మాట విని చిరంజీవి మండిపడి వీధి తలుపు వేసి వచ్చి, నువ్వెప్పుడూ ఇంతే, నాలుగు తన్నితే గాని చెప్పినది చెయ్యవు అంటూ ఊర్మిళ వీపు మీద నాలుగు గుద్దులు వేశాడు. పాపం ఊర్మిళ గోడ కానుకుని ఏడుస్తూ కూర్చున్నది. ఇంతలో అటక మీది నుంచి ఎవరో దభీమని కిందికి దూకారు. అది ఒక దొంగవాడు. చీకటి పడకముందే వాడు ఇంట్లో ప్రవేశించి సమయం కోసం అటక ఎక్కి కూర్చున్నాడు. వాడి నల్లటి శరీరము, కోర మీసాలు, చేతిలో పదునైన కత్తి చూడగానే చిరంజీవి పై ప్రాణాలు పైనే పోయాయి. ఏమి చేయటమా అని అతడు దిక్కులు చూడసాగాడు. దొంగ కత్తిని చిరంజీవి పీకకు ఆనించి, అలా మొద్దులా నిలబడ్డావేం? ఇంట్లో ఉన్న నగా నట్రా మూటకట్టు అన్నాడు కర్కశంగా. చిరంజీవి గజగజలాడిపోతూ, కాస్త కత్తి కిందకి దించండి, కదల్లేకుండా ఉన్నాను అన్నాడు. తర్వాత అతను దొంగ తనను వెన్నంటి రాగా పెట్టెలో ఉన్న నగలు, డబ్బు బయటికి తీసి మూటగట్టి దొంగ చేతికి ఇచ్చాడు. దొంగ ఆ నగల మూట చంకలో పెట్టుకుని ఏది ఉల్లిగడ్డల పులుసు, ఉల్లి ఆకుల కూర నీ భార్యను త్వరగా వడ్డించమను అన్నాడు చిరంజీవితో. చిరంజీవి ఊర్మిళతో అసహనంగా, అలా గుడ్లు మిటకరించి చూస్తూ కూర్చున్నావెందుకు? చప్పున దొంగగారికి వడ్డన చెయ్యి అంటూ భార్య మీద విరుచుకుపడ్డాడు. ఊర్మిళ దొంగకు కంచం పెట్టి కూర పులుసు వడ్డించి భోజనం పెట్టింది. చిరంజీవి దొంగ తింటున్నంతసేపు విసురుతూ కూర్చున్నాడు. ఆహా, అమోఘమైన కూర, అమృతంలాంటి పులుసు అంటూ దొంగ గిన్నెలు ఖాళీ చేసి చిరంజీవితో, అసలు నువ్వు మనిషివేనా? ఇంత చక్కగా వంట చేసిన మనిషిని చావబాదుతావా? ఇల్లంతా దోచిన నాకు పెళ్ళాంచేత వడ్డింపజేసి విసురుతూ కూర్చున్నావు అంటూ విరగబడి నవ్వాడు. చిరంజీవికి తల తీసేసినట్టయింది. అసలు నేను ఎలా దొంగనయ్యానో తెలుసా అన్నాడు దొంగ. తెలియదన్నట్టు చిరంజీవి తల ఆడించాడు. మా నాన్న తాగుబోతు. ఎప్పుడూ మా అమ్మను చావగొట్టేవాడు. మా అమ్మ కూలి పని చేసి డబ్బులు దాచి నన్ను చదివించేది. మా నాన్న మా అమ్మను కొట్టి ఆ డబ్బులు కూడా తాగడానికి తీసుకుపోయేవాడు. మా అమ్మ ఆ దెబ్బలతోనే తొందరలో చచ్చిపోయింది. నేను ఇంకా ఆ ఇంట ఉండలేక పారిపోయాను. చదువు లేదు, కష్టపడి కూలీ చేసి సంపాదించుకునే ఈడు కూడా కాదు. విధిలేక దొంగగా మారాను. మొగుడు పెళ్ళాలు అన్యోన్యంగా ఉండి చక్కగా సంసారం చేసుకుంటే ఆ ఇంటి పిల్లలకు నా గతి పట్టదు. ఉల్లి ఆకులకు ఉల్లి గడ్డలకు ఒకే వాసన రుచి ఉన్నట్టే భార్యాభర్తలకు కూడా ఒకే రకం భావాలు ఉండాలి. ఇకనైనా నువ్వు బుద్ధి తెచ్చుకుని భార్యను ప్రేమగా చూసుకో అని దొంగ లేచి తన చంకన ఉన్న నగల మూట ఊర్మిళకు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అటు తర్వాత చిరంజీవి భార్య మీద చెయ్యి చేసుకోలేదు. ఊర్మిళ అతన్ని చూసి జడుసుకోనూ లేదు. అప్పటినుంచి వాళ్ళు ఎంతో చక్కగా కాపురం చేశారు. ఇదండి ఉల్లికాడలు అనే కథ. ఇప్పుడు ఉల్లి చేసిన మేలు అనే కథ విందాం. ఒక ఊళ్ళో గణపతి అనేవాడు ఉండేవాడు. వాడు వట్టి సోమరి, పైపెచ్చు తిండిపోతూను. వాడు తరచుగా పక్క ఊరిలో ఉన్న తన చెల్లెలి ఇంటికి వెళ్ళి దమ్మిడీ పని చేయకుండా వారాలు నెలలు తిష్టవేసేవాడు.
చెల్లెలు పార్వతికి అతని ప్రవర్తన చాలా అవమానకరంగా తోచసాగింది. గట్టిగా కోప్పడకుండా, పోట్లాడకుండా అతణ్ణి ఎలా వదిలించుకోవాలా అని ఆమె ఆలోచిస్తూ ఉండేది. ఒకనాడు పార్వతి భర్త జగదీశుడు పొద్దున్నే లేస్తూనే, ఏమే, ఇవాళ కోడికూర గారెలు తినాలని బుద్ధి పుట్టింది. నువ్వు తగిన ఏర్పాట్లు చూడు. నేను కత్తికి పదును పెట్టి కోడిని కోస్తాను అంటూ చూరులో నుంచి కత్తి తీసుకుని పెరట్లోకి వెళ్ళాడు. పార్వతి మినప్పప్పు నానబోసి కత్తిపీట తీసుకుని ఉల్లిపాయలు తరగటం మొదలుపెట్టింది. ఉల్లిపాయల ఘాటుకు ఆమె కళ్ళ వెంట నీరు కారసాగింది. ఆ సమయంలో గణపతి ఊడిపడ్డాడు. వాడి మట్టి బుర్రకు తన చెల్లెలి కన్నీళ్లకు కారణం ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. ఆ ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు అని అడిగాడు. పార్వతికి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఏం చెప్పను అన్నయ్యా, నువ్వు సోమరిపోతువై మాటిమాటికి వచ్చి మా ఇంటి మీద పడి మా ఇల్లు గుల్ల చేస్తున్నావని మీ బావకు నీ మీద చాలా కోపం వచ్చింది. నిన్ను చూసి నరికి పారేస్తానని చూరులో నుంచి కత్తి తీసి పదును పెట్టటానికి పెరట్లోకి వెళ్ళాడు. ఈ గండం నుంచి నిన్ను ఎలా కాపాడాలో నాకు తెలియటం లేదు అన్నదామె ఏడుస్తూ. గణపతి బెంబేలు పడిపోయి పెరట్లోకి తొంగి చూశాడు. అక్కడ కత్తికి పదును పెడుతున్న జగదీశుడు కనిపించేసరికి హడిలిపోయాడు. కత్తికి పదును పెట్టడం ముగించి లేచిన జగదీశుడు గణపతిని చూసి, సమయానికి వచ్చావు, రా రా, కత్తి బాగా పదునెక్కింది చూడు అన్నాడు. గణపతికి పై ప్రాణాలు పైనే పోయాయి. వాడు వెంటనే ఇంటి బయటికి వచ్చి పరిగెత్తాడు. అలా పారిపోయే బావమరిదిని చూసి ఆశ్చర్యపడి జగదీశుడు తన భార్యను, ఎన్నడూ లేదు, మీ అన్న వస్తూనే అలా పారిపోయాడేమిటి అని అడిగాడు. ఆ ఏముంది, ఇహ నుంచి కట్టెలు కొట్టుకుని బుద్ధిగా బతుకుతాడట. నిన్ను అడిగి కత్తి ఇప్పించమన్నాడు. నువ్వు అడవికి పోయి కట్టెలు కొట్టేది నిజమే, నిన్ను నమ్మి మీ బావ నీకు కత్తి ఇచ్చేది నిజమే. చాలే ఊరుకో, ఇవన్నీ జరిగే పనులేనా అన్నాను. కోపం వచ్చి ఇక నేను మీ ఇంటికి రానే రాను అని వెళ్ళిపోతున్నాడు అన్నది పార్వతి. జగదీశుడు చిరాగ్గా, పుట్టక పుట్టక ఇంతకాలానికి వాడికి మంచి బుద్ధి పుట్టితే కత్తి ఇచ్చేయక వాణ్ణి కోప్పడ్డావా అంటూ గణపతి వెంటపడ్డాడు. అల్లంత దూరాన పరిగెత్తుతున్న గణపతిని, ఆగు ఆగు, ఇదిగో కత్తి నీకోసమే, అని జగదీశుడు హెచ్చరించాడు. ఆ కేకలు విని గణపతి మరింతగా భయపడిపోయి వేగంగా పరిగెత్తి క్షణంలో పొలిమేర దాటాడు. వాడి కర్మ అంటూ జగదీశుడు ఇంటికి తిరిగి వచ్చాడు. పార్వతి అనుకున్నట్టే జరిగింది. అంతా ఉల్లి చేసిన మేలు అనుకున్నది ఆమె. ఇదండి ఉల్లి చేసిన మేలు అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.